ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలో కూటమి నేతల రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని, తప్పుడు ఫిర్యాదులతో నెలల పాటు ఎంక్వైరీ చేస్తూ బిల్లులున్నా కుట్రపూరితంగా వ్యవహరిస్తూ వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులైన సర్పంచులపై వేధింపులకు పాల్పడుతున్నారని శ్రీరామవరం సర్పంచ్ కామిరెడ్డి నాని ఆవేదన వ్యక్తం చేశారు. తన చెక్ పవర్ రద్దు చేస్తూ నోటీసులు జారీ చేశారని, దీనిపై వారం రోజుల్లోగా ఏలూరు జిల్లా కలెక్టర్కు అప్పీల్ చేసుకోవాలని జిల్లా పంచాయతీ అధికారి చెప్పడం కూటమి నాయకుల రాజకీయ కుట్రలో భాగమేనని అన్నారు. ఈ మేరకు ఏలూరులోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో సోమవారం వైఎస్ఆర్సీపీ నేతలు ఎస్సీ సర్పంచుల సంఘ రాష్ట్ర అధ్యక్షులు మెండం సంతోష్ కుమార్తో కలిసి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సమావేశంలో శ్రీరామవరం సర్పంచ్ కామిరెడ్డి నాని మాట్లాడుతూ దెందులూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులైన సర్పంచులపై అధికార పార్టీ నేతల అండదండలతో జిల్లా పంచాయతీ అధికారి వేధింపులకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. శ్రీరామవరం పంచాయతీలో ఇద్దరు టీడీపీ వార్డు మెంబర్లు విఎన్వి త్రినాథ్, ఆళ్ల విజయలక్ష్మితో పాటు కొందరితో తప్పుడు ఫిర్యాదు చేయించారని, వాటిపై డిపిఓ ఆధ్వర్యంలో ఎనిమిది నెలల పాటు పది మందికి పైగా అధికారులతో విచారణ చేయించారని తెలియజేశారు. ఈ విచారణ నేపథ్యంలో శ్రీరామవరం సర్పంచ్గా ఉన్న తన చెక్ పవర్ రద్దు చేస్తున్నామని, తనకి ఏదైనా అభ్యంతరాలు ఉంటే జిల్లా కలెక్టర్కు వారం రోజుల్లో అప్పీల్ చేసుకోవాలంటూ నోటీస్ జారీ చేశారని చెప్పారు. కరోనా అనంతరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఏ పంచాయతీల్లోనూ డిపిఓ అనుమతితో నిధులు ఖర్చు చేయలేదనే విషయాన్ని అధికారులు మర్చిపోతున్నారని, కావాలనే తనను వేధిస్తున్నారని ఆయన ఆరోపించారు.
మీ చెక్ పవర్ని రద్దు చేస్తూ ఉన్నాం. నా యొక్క ఆదేశాల మీద మీకు ఏదన్నా అభ్యంతరాలు ఉంటే కనుక మీరు వారం రోజుల్లోపు జిల్లా కలెక్టర్ గారికి అపీల్ చేసుకోండి అని చెప్పి నాకు ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ డిపిఓ ఎవరైతే ఉన్నారో ఆవిడ ఎంక్వైరీ ఎలా ఉందంటే, నిజంగా ఈరోజు నేను గర్వపడుతూ ఉన్నాను. ఎనిమిది తొమ్మిది నెలల పాటు పన్నెండు పదమూడు మంది టీంని ఎంక్వైరీ చేసి కనీసం మా గ్రామ పంచాయతీలో ఒక్క రూపాయి కూడా నిధులు దుర్వినియోగం అయినట్టు వాళ్ళు రుజువు చేయలేకపోయారు. మొదటగా అబ్జెక్షనబుల్ అమౌంట్ అని చెప్పి ఇరవై ఆరు వేల ఐదు వందల పది రూపాయలు ఇందులో చూపించారు. ఇందులో ఈ అమౌంట్కి డిపిఓ గారి అభ్యంతరం ఏంటంటే, సదరు ఖర్చునకు బిల్లులు కలవు, తీర్మానం కలదు, స్టాక్ రిజిస్టర్లో చూపి ఉండలేదంట. తర్వాత ఎల్ఈడి లైట్స్ పర్చేస్ లక్ష ముప్పై ఒక్క వెయ్యి, సదరు ఖర్చునకు బిల్లులు కలవు, స్టాక్ రిజిస్టర్లో చూపి ఉండలేదు. అంటే లక్షా ముప్పై ఒక్క వేలు పెట్టి ఎల్ఈడి లైట్స్ కొన్నారు, బిల్లులు ఉన్నాయి, మా ఎంక్వైరీలో బిల్లులు కూడా ఉన్నట్టు తేలింది, కానీ స్టాక్ రిజిస్టర్లో చూపించలేదు కాబట్టి ఇవన్నీ నిధులు కూడా దుర్వినియోగం అయినట్టు మన డిపిఓ గారు చెప్తా ఉన్నారు. ఎవరైతే అప్పుడు డిపిఓ గారు ఏ పంచాయతీకి కూడా ఆర్డర్స్కి ఇవ్వకపోయినా కూడా మా ఆర్డర్స్ లేవు కాబట్టి మా ఆర్డర్స్ లేకుండా మీరు మీ పంచాయతీల్లో శానిటేషన్ వర్కర్స్కి జీతాలు ఇచ్చారు కాబట్టి ఆ మొత్తం అమౌంట్ కూడా మిస్అప్రోప్రియేషన్ కింద తీసుకుంటున్నామని చెప్పి డిపిఓ గారు చెప్తూ ఉన్నారు. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా ఇప్పటికి తొమ్మిది అక్రమ కేసులు పెట్టారు, రకరకాల వేధింపులు. ఇప్పుడు ఇంకొక అడుగు ముందుకేసి ఏదో రకంగా క్యారెక్టర్ అసాసినేట్ చేయాలి, ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఇంకొక కొత్త దాన్ని తెర మీదకి తీసుకొచ్చి ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీకు నచ్చినట్టు చేసుకోండి, కేసులు పెడతారో, అరెస్టులు చేస్తారో, వేధింపులు చేస్తారో మీ ఇష్టం, ఏదైనా చేసుకోండి. కానీ నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు చట్ట వ్యతిరేక పనులు చేస్తున్న అధికారులు ఖచ్చితంగా రేపు అనే రోజు వచ్చినప్పుడు మీరు చేసిన ప్రతి పనికి కూడా ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పాల్సిన సమయం వస్తుంది. ఈరోజు ఏదో అధికార పార్టీ నాయకులు చెప్పారు కదా అని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు తప్పుడు రిపోర్ట్లు ఇస్తూ ఉన్నారు. రేపొద్దున ఖచ్చితంగా చట్టపరంగా మీరు చేసిన పనికి ప్రతి దానికి కూడా మేము సమాధానం చెప్తామని చెప్పి ఈరోజు నేను అధికారులకు కూడా చెప్తూ, ఇప్పటికైనా కూడా మీ కక్ష సాధింపు పనులు ఆపాలని చెప్పి నేను జిల్లా డిపిఓ గారికి, అలాగే ఈ రిపోర్ట్లు, తప్పుడు రిపోర్ట్లన్నీ కూడా ఎంతో అద్భుతంగా ఈరోజు తయారు చేస్తున్న డి డిఎల్పిఓ గారికి కూడా.
న్యాయ పోరాటానికి సిద్ధం అవుతున్నామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ప్రజలకి న్యాయం చేయడం కోసం ఏలూరు జిల్లాలో దెందులూరు నియోజకవర్గంలో జరుగుతున్న సర్పంచులపై జరుగుతున్నటువంటి అన్యాయం వైపు ఉన్నటువంటి చట్టాలని సరిచేయవలసినటువంటి బాధ్యత కలెక్టర్గా మీకు ఉంది కాబట్టి మరి కలెక్టర్ గారు కూడా ఈ విషయంలో మరి జోక్యం చేసుకుని డిపిఓ గారిని మరి ఈ విషయం మీద శ్రద్ధ చూపి మన శ్రీరామర సర్పంచ్ గారి విషయంలో పునరాలోచించి మరి ఏదైతే చెక్ పవర్ ఉందో మనకొకసారి తెలియజేస్తాం. సర్పంచ్ గారు మీటింగ్ పెట్టడానికి వెళితే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని చెప్పి మీరే దూరంగా ఉంచుతున్నారు.
గతంలో జరిగినటువంటి చర్యల మీద స్థానిక శాసనసభ్యులు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయటం జరిగింది. ఆ ఫిర్యాదుకు సంబంధించి వారి హయాంలోనే ఏమైనా మంచి చెడ్డ పొరపాట్లు ఏమైనా జరిగితే జరిగినాయేమో కానీ కొఠారు అబ్బయ్య చౌదరి గారు గెలిచిన తర్వాత బీసీ కార్పొరేషన్ ద్వారా ఉన్నటువంటి పని మిగిలిన పనిముట్లను ఆయా కేటగిరీల వైజ్గా ఇచ్చి దాన్ని అమౌంట్స్ అన్నీ రికవరీ చేసి వాళ్ళు ఇది చేయటం జరిగింది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సర్పంచ్లే ఎక్కువగా ఉన్నారు. మరి మా పార్టీ వచ్చిన తర్వాత వాళ్ళు పరిపాలన ఎందుకు చేయాలనేటటువంటి ఒక నియంత్రణమైనటువంటి ఒక పాలనతోనే వీళ్ళందరూ కూడా మా సర్పంచుల మీద ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేసి వాళ్ళు చెక్ పవర్ రద్దు చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో మరి ఇంకా ఏ సర్పంచ్ మీద జరిగినా మేము అందరం కూడా ఐకమత్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వాళ్ళకి మద్దతు తెలుపుతూ ప్రతి సర్పంచ్ యొక్క వాళ్ళ యొక్క పరిమితిని మీరు ఎవరు అధికారులు కూడా దాటవేదని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.